హాయ్, నమస్తే, నా పేరు Prithviraj and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
Razole assembly ఇన్ఛార్జిగా టీడీపీ నుంచి వచ్చిన గొల్లపల్లి సూర్యారావును వైసీపీ నియమించడంపై ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ అసంతృప్తి వ్యక్తం చేశారు. గొల్లపల్లి గెలిచే అవకాశాలు తక్కువని అధిష్టానం పునరాలోచించాలని అన్నారు. సీటు నాకే ఇవ్వమని చెప్పడం లేదు. గత రెండు ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ గెలవలేదు. అందుకే గెలిచే వ్యక్తి ఎవరికైనా టికెట్ ఇవ్వండి. ఎవరినో తీసుకొచ్చి పెడితే ఇబ్బందిగా ఉంటుందని చెప్పారు.
ఈవేళ రాజోలు నియోజకవర్గంలో ఈ YSRCP రెండు సార్లు గెలవలేదు, మూడోసారి వచ్చింది. మూడోసారైనా గెలవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేయాలి. ఇక్కడ చాలా కష్టపడ్డటువంటి కార్యకర్తలు అందరూ ఉన్నారు, నాయకులు ఉన్నారు, చాలా కష్టానికి వచ్చారు. అలాగే గడప గడప చేశాం, అందరూ కలిసే చేశాం. అన్నీ కూడా ఇక్కడ ఏ కార్యక్రమం చెప్పినా ప్రభుత్వం ఆదేశించిన అన్ని కార్యక్రమాలు చేశాం. ఒకసారి ఆలోచన చేసి ఏది ఏమైనా ఈ రాజోలు గెలవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి, అదే ఒక ఆలోచన. నాకే ఇవ్వాలని నేనేం చెప్పను, ఎవరికి ఇచ్చినా రాజోలు గెలిచే విధంగా మాత్రం ఎవరైతే గెలుస్తారో సర్వేలన్నీ చేపించుకుని ఎవరు గెలుస్తారో వారి టికెట్ ఇవ్వండి. అంతేగాని నేను నాకేమని కూడా నేను చెప్పను. మీ సర్వేలో ఇతను గెలుస్తాడు, ప్రజలు ఇతను అయితే ఓటు వేస్తారు అనుకుంటే అతనికే ఇవ్వండి. కానీ ఎవరినో తీసుకొచ్చి ఇక్కడ పెడితే కొంత ఇబ్బంది అవుతుంది. ఆయన గెలిచినా మాకు అభ్యంతరం లేదు, కానీ గెలిచే సూచనలు కనిపించట్లేదు. గెలిచే సూచనలు కనిపించినటువంటి వ్యక్తిని పెట్టి మరలా మూడోసారి కూడా మరి వేరే వేరే పార్టీకి ఎమ్మెల్యే వెళ్ళే పరిస్థితి ఉండకూడదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా మూడోసారి రెండు సార్లు చాలా బాధలు అనుభవించి ఉన్నారు. ఇప్పుడైనా ఆనందంగా ఈసారి గెలిపించాలన్నటువంటి కోరికతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచన చేసి ఆయన ఎమ్మెల్యేకి వెళ్ళమన్నారు, ఎంపీకి వెళ్ళమన్నారు. ఎంపీకి వెళ్ళమంటే సంతోషంగా వెళ్తాను, ఎమ్మెల్యేకి వెళ్ళమన్నా సంతోషంగా వెళ్తాను. ఒకవేళ లేదు నువ్వు దేనికి వెళ్ళొద్దన్నా ఆ పార్టీలోనే కొనసాగుతాను. నేనేమి ఆయన చెప్పినటువంటి ఆదేశాల్ని పాటిస్తూ ఈ పార్టీలో ఉంటాను, సేవ చేస్తాను. వెళ్ళమంటే ఆయన దేనికి వెళ్ళమంటే దానికి వెళ్తాను, దేనికి వెళ్ళొద్దు నువ్వు సేవ చేయమంటే కూడా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరూ కూడా దీని గురించి వేరే ఆలోచన లేదు. పోరాటాలన్నీ చాలా కాలం చేసేసాం, చాలా కాలం పోరాటం చేశాను నా జీవితంలో. ఇంకా పోరాటం చేసే ఓపిక నాకు లేదు, ఆ పోరాటం చేసే ఉద్దేశం కూడా నాకు లేదు. ఇక్కడ నుంచి వాళ్ళు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తూ ఆదేశిస్తారో ఆ ఆదేశాల మేరకు నడుచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దానికి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒక్కటి, మీరు ముఖ్యమంత్రి అవ్వాలి, రాజోలు YSRCP గెలవాలి, అది ఒక్కటి మాత్రం ఆలోచించమని చెప్పి తెలియజేస్తూ, మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి చేసినటువంటి